అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా పోపుల డబ్బాల కలెక్షన్స్ అయితే చేయమంటున్నారు మసాలా బాక్సుల గురించి. సో ఈ చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ రోజు నేనైతే కొన్ని కలెక్షన్స్ అయితే నేను చూపిస్తాను. అందులో మోడల్స్, సైజుల వారీగా వాటి యొక్క ఫినిషింగ్ ప్రతిదీ కూడా వివరిస్తాను. ఎక్కువ వెయిట్తో పాటు ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఆ, యాక్చువల్గా మా మాది కలెక్షన్ ఏంటంటే ఎక్కువ వే లైట్ వెయిట్ అయితే అసలు మేము వాటి జోలికి వెళ్ళము. అది గిఫ్టింగ్ అవ్వచ్చండి, పర్సనల్ యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే ఇత్తడి అనేది ఎప్పుడు అలా ఉండిపోయే వస్తువులే. సో వాటికి జనరేషన్ జనరేషన్స్ ఉండిపోతాయి కాబట్టి, సో వాటి యొక్క వాల్యూ అనేది తెలుసు కాబట్టి ఉమ్, ఎక్కువ వెయిట్లోనే మేము చాలా వరకు ప్రిఫర్ చేస్తాము. ఎందుకంటే మార్కెట్లో దొరికే లైట్ వెయిట్ ఐటమ్స్ అనేది సేమ్ ప్యాటర్న్ని మేము హెవీ వెయిట్లో చేస్తాము, వాటిని మార్కెట్లో లైట్ వెయిట్లో చేస్తారు. సో మ్యాక్సిమం మీకు నైంటీ నైన్ పర్సెంట్ దొరికే అన్ని హెవీ ఐటమ్స్, అలాగే ప్రీమియం క్వాలిటీయే, నార్మల్ క్వాలిటీ ఉండదు. కాకపోతే డిఫరెన్స్కి అయితే మీకు చూపించడానికైతే నార్మల్ ఫినిషింగ్, నార్మల్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి, కానీ ప్రీమియం క్వాలిటీ తప్ప నార్మల్ క్వాలిటీ అనేది అసలు కుంభకోణం స్టోర్స్లో అయితే దొరకదు. ఇది మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు ముందుగా ప్రిపేర్ అయ్యి రావటమే బెస్ట్. ఎందుకంటే మంచి క్వాలిటీ ఉంటేనే అని ప్రిపేర్ అయ్యి వస్తున్నారు. అలాగే ఎవరైతే రావాలనుకుంటున్నారో అలాగే ప్రిపేర్ అయ్యి రావటమే మంచిది. ఎందుకంటే ఆ, మార్కెట్లో దొరికేవి తీసుకొచ్చి నేనమ్మి వాళ్ళలాగా నాకు కుంభకోణానికి దా మా- మార్కెట్కి చాలా చాలా వ్యత్యాసం ఉంటుంది. మా మార్కెట్కి కుంభకోణం చాలా చాలా దూరంగా ఉంటాము. సో ఆ, ప్రతి ఐటమ్, ప్రతి ఫినిషింగ్, ప్రతి ఐడియల్, ప్రతిదీ కూడా సిల్ ఐడియల్ వైజ్గా వస్తే శిల్పకళలు, డీప్ కార్వింగ్, అందులో స్కల్ప్చర్స్ చూడొచ్చు. ఇంకా పర్సనల్ యూజ్కి, హోమ్ డెకరేషన్కి అందులో కూడా న్యూ న్యూ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి, హెవీ వెయిట్తో ఉంటాయి. అలాగే కుకింగ్ యూటెన్సిల్స్ వచ్చేప్పటికి కంచు అవ్వచ్చు, ఇత్తడి అవ్వచ్చు, రాగి అవ్వచ్చు, అన్నీ హెవీ వెయిట్తో వస్తాయి. సో ఇది ప్రత్యేకత కుంభకోణంకి. ఇంకా మనం ప్రొడక్ట్స్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్లో నేను చూపిస్తున్న వచ్చేటప్పటికి ఒకటి స్క్వేర్ మోడల్, ఒకటి రెక్టాంగ్ మోడల్ అనమాట. సో ఇది వచ్చేటప్పటికి పూర్తిగా హ్యామర్ టచ్తో వస్తుంది, హెవీ వెయిట్తో వస్తుంది. అలాగే ఇది వచ్చేటప్పటికి మీకు నైన్ కప్స్ వస్తున్నాయి, విత్ కళాయి కోటింగ్తో వస్తుంది. సో కళాయి ఉండటం వల్ల మనకి తొందరగా పురుగు పట్టదు, అలాగే కిలుం కూడా పట్టదు. సో ఇవన్నీ కళాయితో వస్తున్నాయి, నైన్ కప్స్. అలాగే స్పూను, పైన నాబ్ కూడా విడివిడిగా వస్తాయి దీనికి. ఇది నైన్ కప్స్ మీకు విత్ హ్యామర్ టచ్. ఈ హ్యామర్ టచ్ ఉండటం వల్ల తొందరగా నల్లబడినా, ఎక్కడైనా మరకలు పడినా కనబడదు మనకి, అంటే ఆ డిజైన్ అనేది హైడ్ చేస్తుంది. తర్వాత రెక్టాంగిల్లో మీరు చూస్తే ఇది వచ్చేటప్పుడు సిక్స్ కప్స్ వస్తుంది. సో సిక్స్ కప్స్లో కూడా సేమ్ విత్ కళాయితోనే వస్తుంది. ప్రతి దాంట్లో ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనేది పడతాయి అన్నమాట. సో పోపులు అనేది. సో ఇది స్క్వేర్ అండ్ రెక్టాంగిల్లో వస్తున్న మోడల్. ఇది రీస్టాక్ అయింది మళ్ళీ. ఎందుకంటే రౌండ్ అనేది రౌండ్ కాకుండా కొంతమంది షేప్స్ కొంచెం డిఫరెంట్గా అడుగుతున్నారు, అలాగే హ్యామర్ టచ్ అడుగుతున్నారు కాబట్టి సో ఇవొక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఆ, పోపుల డబ్బా వచ్చేటప్పటికి ఏడు కప్పులతో వస్తుంది విత్ కళాయితో. యాక్చువల్గా దానికి దీని డిఫరెన్స్ ఏంటంటే ఇది పెద్ద సైజు వస్తుంది, వెడల్పు ఎక్కువ, లోతు ఎక్కువ, కప్పు సైజు కూడా పెరుగుతుంది. యాక్చువల్గా ఇక్కడ చూడండి, కప్పు కిందకి మీకు లోతు కూడా ఎక్కువ వస్తుంది. ఇది పెద్ద సైజు, అంటే మనకి అంగుళాలు వచ్చేటప్పటికి కింద నుంచి ఎత్తు దగ్గర దగ్గర రెండున్నర అంగుళాలు వస్తుంది. ఇదేమో రెండు అంగుళాలు వస్తుంది. దానికి దీనికి ఆరు అంగుళం తక్కువ. అలాగే ఇది సైజు ఎక్కువ. ఈ కప్పు సైజు కానీ ఈ కప్పు సైజు కానీ చూస్తే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇదేమో పెద్ద సైజు, ఇది చిన్న సైజు అనమాట. సో ఇందులో పోపులు అనేది ఎక్కువ పడతాయి. ఇందులో వచ్చేటప్పటికి మీడియం క్వాంటిటీగా క్వాంటిటీగా పడుతుంది. సో రెండు కూడా హ్యామర్ టచ్తో వస్తుంది. అలాగే లోపల కళాయి వస్తుంది, స్పూను, నాబ్ అన్నీ ఎవ్రీథింగ్ వస్తాయి దీనికి. సో ఇది కూడా మనకి మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుంది, ఎందుకంటే ప్రతిదీ ప్లెయిన్గా ఉండటం వల్ల మనకి మరకలు ఏమైనా కనిపిస్తాయి తప్ప ఈ హ్యామర్ టచ్ వల్ల కనబడవు. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి, అలాగే ఆడపిల్లలకి సారి పెట్టి పంపిస్తారు కదా, అప్పుడు అప్పుడు ఈ మసాలా బాక్సులన్నీ పెడతాకి పోపులకి కూడా చాలా బాగుంటాయి, గిఫ్టింగ్ కూడా బాగుంటాయి. కానీ ఇంకోటండి ప్రత్యేకం, ఇవైతే చాలా చాలా హెవీ వెయిట్తో వస్తాయి. అంటే one and half K G, one point eight K G, one point three K G మినిమంతో start అవుతాయి అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుంది, ఇది టెన్ ఇంచెస్ వస్తుంది. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మీకు ట్రే ట్రే మోడల్ వస్తుంది అనమాట. పైన మీకు అక్రలిక్ షీట్ వస్తుంది, ఇది గ్లాస్ కాదు, అక్రలిక్ షీట్ వస్తుంది. అలాగే చుట్టూ కూడా ఫ్లోరా అంటే ఫ్లవర్ ఎంబోజింగ్ అంటే లేజర్ వర్క్ డిజైనింగ్ వస్తుంది అనమాట. సో ఇది అలాగే మీకు వచ్చేటప్పటికి కప్పులు కూడా సెవెన్ కప్స్ వస్తున్నాయి. అయితే ఇది వితౌట్ కళాయితో వస్తుంది. సో పోపులు వేసుకోవచ్చు ఇందులో, కాకపోతే కిస్మిస్ ఇవి ఉంటాయి కదా, అవి వేసుకోవడానికి కుదరదు. ఇంకా మిగతా పోపులన్నీ కూడా ఇందులో దాచుకోవచ్చు. సో ఇంకోటి ఇది ఇది అక్రలిక్ ఉండటం వల్ల ఏంటంటే మనకి లోపల ఏమేమి ఉన్నాయో దినుసులు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది టెన్ ఇంచెస్తో వస్తుంది. సో ఈ అక్రలిక్ రావటం వల్ల కొంచెం మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుంది. నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి చాలా హెవీ వెయిట్తో వస్తున్న మోడల్. అలాగే పైన చక్కగా మీకు ఫ్లవర్ డిజైనింగ్ అనేది లేజర్ వర్క్ చేసి వచ్చిన డిజైన్ అన్నమాట. ఇది చాలా వన్ పాయింట్ ఎయిట్ కేజీ దాకా వస్తుంది. యాక్చువల్గా ప్లేట్ కూడా చూస్తే మీకు ఫుల్ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ నాబ్ వస్తుంది, అది లోపల ఉంటుంది మీకు. తర్వాత ఇది స్పూన్, మీకు స్పూన్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. యాక్చువల్గా ఇందులో ఏంటంటే మీకు మిరపకాయల ప్లేట్ అనేది ఉంది. సో ఈ మిరపకాయల ప్లేట్ అనేది ఇందులో ఎక్స్ట్రా, అదొకటి వెయిట్ కలుస్తుంది పైన మిరపకాయలు కానీ అవి కానీ పెట్టుకోవడానికి. అలాగే లోపల వచ్చేటప్పటికి పోపులు అవన్నీ అనమాట. సో ఇది కూడా మీకు వచ్చేటప్పటికి సెవెన్ కప్స్తో వస్తుంది, కానీ పెద్ద పెద్ద సైజుతో వస్తుంది. సో ఇది తర్వాత ఇందులో వచ్చే పార్ట్స్ ఏంటంటే ఒకటి పైన మనం ఆ, ఇది పైన నాబ్ పట్టుకోవడానికి, తర్వాత మిరపకాయల ప్లేట్ ఒకటి, ఒకటి ఎక్స్ట్రా స్పూన్ ఒకటి వస్తుంది పోపులకి. అలాగే సైజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి టెన్ ఇంచెస్తో వస్తుంది అనమాట. హెవీ వెయిట్తో కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. అలాగే ఎక్స్ట్రా ప్లేట్ అనేది ఉండటం వల్ల కూడా మంచిదే మనకు. ఈ ప్లేట్ ఉండటం వల్ల పైన కూడా ఇంకేమైనా వేరేవి ఆ, దినుసులు కానీ ఏదైనా పోసుకోవడానికి కూడా ఉంటుంది కలవకుండా. సో ఇది one point eight one point nine కేజీతో వస్తుంది మీకు. సో ఇదైతే పైన నాబ్ ఇలా వస్తుంది మీకు ఫిట్టింగ్ చేసుకుంటే. సో ఇవన్నీ లోపలే ఉంటాయి. సో ఇదొక మోడల్. తర్వాత మీరు చూస్తుంది గిఫ్టింగ్ ఐటము. అలాగే మన పూజ గదిలో ఆ, కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం ఇవన్నీ వేసుకోవడానికి మనకి ఫైవ్ ఇంచెస్లో వస్తుంది. పైన లేజర్ వర్క్ వస్తుంది. అలాగే అది కూడా కార్వింగ్ కూడా డీప్ కార్వింగ్ ఫైవ్ ఇంచెస్లో వస్తుంది అనమాట. అలాగే కప్స్ వచ్చేటప్పటికి మనకి ఆ, ఇందులో కూడా సెవెన్ కప్స్ వస్తున్నాయి ఫైవ్ ఇంచెస్లో. సో మనం తర్వాత ఈజీగా క్లీన్ చేసుకోవడానికి కప్స్ అనేది విడివిడిగా వస్తాయి. అలాగే గిఫ్టింగ్ ఇవ్వటానికి బాగుంటుంది. ఇంకా నిత్యంగా మనం పూజ గదిలో పెట్టుకుని పసుపు, గంధం, అక్షింతలు, విభూది అన్నీ వేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. గిఫ్టింగ్ కమ్ పూజ ఐటమ్ అనమాట. సో పూజ గదికి మన గిఫ్టింగ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా వచ్చేటప్పటికి మీకు లాకడ్ కోటింగ్తో వస్తుంది. దీనివల్ల ఏంటంటే కొంచెం మీకు మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఇది పూర్తిగా మీకు బ్రాస్ ఫినిషింగ్ విత్ లాకడ్ అనమాట. సో ఇది ఫైవ్ ఇంచెస్లో వస్తుంది. ఇది ఒక మోడల్. సో తర్వాత మీరు చూస్తుంది వచ్చేటప్పటికి six point five inches to seven inches seven inch వస్తుంది. సో మీడియం సైజులో వస్తుందన్నమాట. ఇది మరీ చిన్నది కాదు. అలాగే మీకు పైన చెప్పాను కదా, పైన మనకి ఇంతకుముందు నేను టెన్ ఇంచెస్లో చూపించాను, అది మీకు సిక్స్ పాయింట్ ఫైవ్లో చూపిస్తున్నాను. సో లోపల ఏమున్నాయో చూడటానికి మనకి అక్రలిక్ షీట్ గ్లాస్ వస్తుంది. అలాగే లోపల కప్స్ కూడా పెద్దవి వస్తున్నాయి. ఇవి గిఫ్టింగ్కి ఇవ్వచ్చు, అలాగే పర్సనల్ యూజ్కి కూడా వాడచ్చు. ఆ, తర్వాత మనకి పూజ గదికి యూజ్ అవుతుంది, గిఫ్టింగ్కి యూజ్ అవుతుంది. సో కప్పులు కూడా చాలా పెద్దవి వస్తాయి, అవి కూడా విడివిడిగా వస్తాయండి మీ కప్స్ అనేది. సో పి- ఇది కూడా మీకు లాకడ్ ఫినిషింగ్తో వస్తుంది కాబట్టి మెయింటెనెన్స్ కూడా తక్కువగా ఉంటుంది. ఇది విత్ సింగిల్ బాక్స్ ప్యాకింగ్తో వస్తాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే మీకు గిఫ్టింగ్కి ఇచ్చుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. అలాగే డైలీ యూజ్లో కొంచెం ఇంతకుముందు మరీ ఫైవ్ ఇంచెస్ చూపించాను కదా చిన్నది, అలా కాకుండా ఇంకా అంగుళన్నర రెండు అంగుళాలు పెద్దగా పెరిగి సైజ్ కూడా చాలా బాగుంటుంది. అంటే మన టిఫిన్ బాక్స్ సైజ్ అంత ఉంటుంది అనమాట. సో ఆ, ఇది కూడా డైలీ యూస్కి గిఫ్టింగ్కి బాగుండే మోడల్. సో రీ మళ్ళీ రీస్టాక్ అయినవి ఇవి. చాలా చాలా ఫీడ్బ్యాక్ అయితే బాగుంది. చాలా యాక్చువల్గా చాలా మంచి కామెంట్స్ కూడా వచ్చినాయి తీసుకెళ్ళి మళ్ళీ. సో ఆ- అందుకనే మళ్ళీ ప్రత్యేకంగా ఇవి రీస్టాక్ అయినాయి. సో చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇదైతే ఫ్రూట్ బౌల్ స్టాండ్. ఫ్రూట్స్ కానీ పళ్ళు కానీ ఏదైనా మనం డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి, అలాగే పూజ గదిలో వాడుకోవడానికి, అలాగే గిఫ్టింగ్ ఇవ్వడానికి బాగుండే ట్రైస్ అన్నమాట. చాలా లోతు ఉంటాయి. అంటే మీకు వచ్చేటప్పటికి ఒక్కొక్కటి ఎక్కువ పడతాయి, కెపాసిటీ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఓవెల్ షేప్లో వస్తున్నాయి. సో అలాగే హ్యాండిల్స్ కూడా వస్తున్నాయి అనమాట. గిఫ్టింగ్కి ఇవ్వటానికి బాగుంటుంది. లోపల మీకు చూస్తే డిజైనింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, పురివిప్పిన నెమలి పీకాక్ డిజైన్, చుట్టూ కూడా మీకు ఎంబోజింగ్ లాగా వచ్చి మీకు మొత్తం ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. అలాగే ఇందులో ఇది పెద్ద సైజు అయితే ఇవి సెట్ వైజ్గా వస్తాయి, ఎందుకంటే ఇది ఆ, విడివిడిగా ఇవ్వటం కుదరదు, సెట్గా ఇస్తున్నాము. సో ఇది చాలా చాలా బాగుంటాయి మనకి డైలీ లైఫ్ స్టైల్లో డైలీ వాడకానికి. అది పూజ గది అవ్వచ్చు, లివింగ్ రూమ్ అవ్వచ్చు, లేకపోతే డైనింగ్ రూమ్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఇవనేది మాత్రం మనకి కంపల్సరీ యూజ్ అవుతాయి. సో we- ఈ ఈ ఈ ట్రైస్ అనేది, సో ఇది కూడా మీకు ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. చాలా చాలా షైనీగా ఉంటాయి, అలాగే అట్రాక్టివ్గా ఉంటాయి. డైనింగ్ టేబుల్ మీద పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా చాలా చాలా ఐ క్యాచీగా ఉంటాయి అన్నమాట. సో ఎందుకంటే ఇందులో వర్క్ అనేది, హ్యాండ్ వర్క్ అనేది చాలా ఎక్కువ ఉంది. సో ఇది రీస్టాక్ మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి latest model lotus fruit bowl cum stool అన్నమాట. స్టూల్ ఎందుకన్నానంటే దీనికి కాళ్ళు కూడా వస్తున్నాయి. చుట్టూ చూస్తే మనకి తామర లోటస్ అంటే ఆ తామర, ఇది లోటస్ అనేది షీట్ అనేది చుట్టూ ఇచ్చారనమాట, తామర రేఖల్లాగా. సో ఇవి కూడా మీకు బీడింగ్తో వచ్చినాయి, షార్ప్గా ఉండవు. సో బీడింగ్ అంటే మీకు కటింగ్ అనేది కూడా షార్ప్గా లేకుండా మనకి కట్ ఆ, కోసుకుంటే అలా కూడా ఉండదు. బీడింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. చాలా చాలా బాగుంటుంది. ఇంకా లోపల డిజైన్ వస్తే ఫుల్ ఎంబోజింగ్ వస్తుంది. మీరు చూస్తే ఇక్కడ మధ్యలో పద్మాకారం డిజైన్ కానీ చుట్టూ డిజైన్ కానీ మొత్తం ఫుల్గా హ్యా హ్యాండ్ వర్క్ వస్తుంది. వెయిట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇంతకుముందు చూసిన దానికి దీనికి హ్యాండిల్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. హ్యాండిల్స్ కూడా డిజైన్కి ఇవ్వటం జరుగుతుంది. అంటే ముత్యాల ముత్యాలు ఉన్నట్టు అలా అలా ఉంటాయన్నమాట హ్యాండిల్స్ అనేది డిజైనర్ వేర్గా. అలాగే ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే బ్యాక్ సైడ్ మనకి మూడు కాళ్ళు వస్తున్నాయి స్టూల్స్ లాగా. సో ఈ పైన ఇచ్చిన డిజైన్ అనేది కింద ఎంబోజింగ్ మీకు తెలుస్తుంది, అంటే అంత డీప్గా మీకు ఎంబోజింగ్ డిజైన్ అనేది ఇవ్వటం జరిగింది. సో ఇది చాలా మనకి వచ్చేటప్పటికి ఒక nine to ten inches bowl వస్తుంది. ఎక్కువ ఫ్రూట్స్ పడతాయి, అలాగే చాలా ఫ్రూట్స్ ఎక్కువ పడతాయి. అలాగే మన ఫ్లవర్స్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు, అలాగే ఏదైనా గిఫ్టింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇంతకుముందు మీరు చూసినవన్నీ కొంచెం ఆ ఫ్రూట్ బౌల్స్ అనేది సెట్ వైజ్గా వచ్చినాయి, లైట్ వెయిట్ వస్తే ఇది ఒకటే చాలా హెవీ వెయిట్ వస్తుంది. సో ఆ, ఇది ఆ, ఇది మనకు వచ్చేటప్పటికి పూర్తిగా ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది, షైనీ, మొత్తం షైనీ అన్నమాట. సో చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. డైనింగ్ ఆ, మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టినా కూడా చాలా చాలా అట్రాక్షన్గా ఉంటుంది. So ambience, rich ambience look అయితే వస్తుంది. సో డైనింగ్ టేబుల్లో మనం పెట్టే వస్తువులు మ్యాక్సిమం గ్లాస్వి కానీ లేక లేకపోతే స్టీల్వి కానీ ఎక్కువ ఆక్యుపై చేస్తూ ఉంటే, ఇలాంటి బ్రాస్ అనేది మనం మధ్యలో పెడితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటే ఫ్రూట్స్ అనేది కూడా ఇందులో చాలా చాలా నిలవ ఉంచుకోవచ్చు. సో ఇదొక మోడల్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది నాకు మేము డిస్ప్లే చేసే వాట్సాప్ నెంబర్ పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.